సహస్ర హత్య కేసు గురించి మనం చూడవచ్చు. ఈ కేసులో నిందితుడుగా పదో తరగతి బాలుడైతే పోలీసులు నిర్ధారించారు. అయితే చుట్టుపక్కల వారు ఏమనుకుంటున్నారు అని తెలుసుకున్నాను. నమస్తే సార్. సార్ చూశారు కదా, మండే రోజు ఇన్సిడెంట్ ఎప్పుడు తెలిసింది సార్ మీకు?
నమస్తే అండి. మండే మాకు వన్ ఫిఫ్టీను ఆ టైంలో తెలిసిందండి. మేము అప్పుడే వచ్చాము.
ఓకే.
కింద అంతా జనాలు ఉంటే ఏంటని చెప్పి పైకి వెళ్ళాము. ఇలా చంపేశారని చెప్పి అంటే ఇమీడియట్లో అంబులెన్స్కి పోలీసులకి అందరూ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము వచ్చేలోపు అందరికి ఇచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అంతా డాగ్ స్క్వాడ్ అంతా వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు అంతా.
సో డాగ్ స్క్వాడ్ వచ్చినా కూడా అక్కడ ఇంట్లో తిరిగి ఇక్కడ బయటకు అడవిలోకి వెళ్ళిపోయిందని చెప్తున్నారు. సో అంటే మీకు ఈ హత్య ఎవరు చేసిరు అనుకుంటారు? అంటే దొంగతనానికి వచ్చి చేసిరు అనుకున్నారా, ఎట్లా అనుకున్నారు?
అది మేము చెప్పలేమండి. నిన్న తెలిసిన మటుకు మాకు తెలిసింది అది డబ్బుల కోసం వచ్చాడు ఇలా చేశాడని చెప్పి. అది మేము ఎంత ఐడెంటిఫికేషన్ చేయలేదు.
లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా పోలీసులు తీవ్రంగా కృషి చేస్తున్నారు కేసు సాల్వ్ కోసం. ఎస్ఓటీ పోలీసులు అయితే ఇక్కడే ఉన్నారు. సో ఏంటంటే చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అనుమానించాల్సిన ఒక సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. సో ఈ ఏరియాలో సీసీ కెమెరా సరిగా లేవని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అంటే ఏరియా కరెక్ట్ లేవు.
ఉన్నాయండి. అదే సీసీ కెమెరా ఆధారంతోనే ఇప్పుడు మనకి క్లూ దొరికింది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా సాగించారు. కొన్ని ఉన్నాయి కానీ కొన్ని రికార్డెడ్ అవ్వలేదు. కొన్ని కొన్ని అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని రిపేర్ అయ్యాయి. దానివల్ల ఒక సీసీ కెమెరా ఉండింది, దానివల్లే వాళ్ళు
సార్ ఇక్కడ విషయం ఏంటంటే మెయిన్ గేట్ నుంచి వెళ్తే కనిపించేవాడు, ఇక్కడ సీసీ కెమెరా రికార్డ్ అయ్యేవాడు. కానీ ఒక బిల్డింగ్ నుంచి మరో బిల్డింగ్ దుంగడం వల్ల అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు.
అది అందరికీ నిన్న తెలిసిందండి. ఇలా జరుగుతుందని కూడా ఎవరికి తెలియదు అనమాట. అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయం కదండి, ఒక బిల్డింగ్ మీద ఒక బిల్డింగ్ దూకి వెళ్తారని చెప్పి. అది నిన్న చూస్తేనే మాకు కూడా అర్థమైంది.
సార్ మీకు ఆ బాలుడు తెలుసా సార్? చూసారా?
తెలుసు తెలుసు అండి, అబ్బాయి తెలుసు.
అంటే ఎట్లా చలాకీగా ఉండటల్లా, అంటే డిఫరెంట్గా ఉండటల్లా?
లేదు, అందరు నార్మల్గా ఉండే, అందరు పిల్లలు ఎట్లా ఉంటారు అట్లే ఉండేవాడండి.
పాప తెలుసా? పాప చూసారా?
ఆ పాప చూసాం కానీ ఒకటి రెండు సార్లు చూడడం కానీ అంత ఎక్కువ రెగ్యులర్గా వచ్చి కింద ఆడుకునే అమ్మాయి కాదు. చూసాం మామూలుగా అంతే.
సో ఇంత మామూలుగా ఉన్న వ్యక్తి ఒక బాబు టెన్త్ చదువుతున్నాడు. సో ఇంత క్రూయల్గా మారడానికి రీజన్స్ ఏంటంటారు?
అది చెప్పలేము సార్, అతను ఏం ప్రభావం చేసింది అనేది కూడా మాకు ఒక అంతు చిక్కట్లేదు. దాని గురించి ఎందుకు చేశాడా అనేది ఏదో మీడియా ఇది యూట్యూబ్లో ఏవో చూసుకొని క్రైమ్ స్టోరీ చూసుకొని అని నేను అంటున్నాము. అది ఎంతవరకు అనేది మాకు కూడా తెలియదు.
మన రీసెంట్గా జీడిమెట్ల కూడా ఒక టెన్త్ క్లాస్ విద్యార్థిని అయితే వాళ్ళ లవర్తో కలిసి వాళ్ళ మదర్ని చంపింది జీడిమెట్లలో. సో ఈ మధ్యకాలంలో పిల్లల్లో ఈ క్రిమినాలిటీ పెరుగుతుంది, ఎందుకంటే తల్లిదండ్రుల అబ్జర్వేషన్ ఏమి ఉండట్లేదు పిల్లల మీద, ఏమంటారు?
అది అంతగా ఐడియా లేదండి. మరి తల్లిదండ్రుల అబ్జర్వేషన్ అయితే ఉంటుంది పిల్లల మీద, వాళ్ళు ఎనీ హండ్రెడ్ టైమ్స్ కూడా ఉంటుంది. కానీ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అనేది మన స్కూల్కి వెళ్తారు, మార్నింగ్ ఈవినింగ్ వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి హోంవర్క్ చేసుకుంటారు. ఈ మధ్యలో స్కూల్లో ఏమైనా మాట్లాడుకునే దాన్ని బట్టి ఇంకా వాళ్ళకి ఇదని ఉండదు, తెలియాలి.
సో ఇలాంటి కేసులు ఏంటంటే ఇప్పుడు నిందితులు ఎవరైతే ఉన్నారో మైనర్ జువెనైల్ హోమ్ తీసుకెళ్తారు, ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటకు వస్తారు. సో ఇలాంటి కేసులో కఠిన శిక్షలు ఉండాలా వద్దా?
కొద్దిగా ఉంటే వేరే పిల్లలు చేయకుండా ఒక అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఏది చేసినా బయటకు వచ్చేసి అనే థాట్ రాకూడదు ముందు.
అది మార్పు రావాలి. ఎందుకంటే ఈ టైంలో ఇది చేస్తే నా లైఫ్ పోతుంది అనే ఒక ఆలోచన అయితే ఉండాలి.
ఎప్పుడైనా మాట్లాడారా బాబుతో మీరు? ఎప్పుడైనా
రెగ్యులర్గా మాట్లాడుతుంటే ఆడుకునేటప్పుడు మాట్లాడుతూ అంతే అంతే అండి, ఇంకేముండదు.
హాయ్ అంకుల్ అంటుంటారు.
నమస్తే అంకుల్ అంటారు.
కానీ ఇది అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎవరు కూడా, అది ఊహించం.
సో పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసేటప్పుడు కూడా నేను పెద్ద అయ్యాక సిఐడి ఆఫీసర్ని అవుతా ఇలాంటి చెప్పాయని చెప్పేసి కూడా పోలీసులు అంటున్నారు.
ఏమో ఇప్పుడు మీరు చెప్తుంటే వింటున్నాం, మేము కూడా వినలేదండి. చేసేటాడు ఎవరు ఎట్లా చేసి
సో మీ ఏరియాలో ఇంత ప్రశాంతంగా ఉండే ఏరియాలో సడన్గా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం మీరు ఎలా చూస్తారు?
మాకు చాలా భయంకరంగా ఉందండి ఇది. ఇప్పుడు మేము చూడలేదు, కానీ ఇదే మొదటి మొదటిది ఏదో సినిమాలో చూసాం అనుకో విషయాన్ని ఈరోజు కళ్ళ ముందే చూసాం. ఇది రియల్ స్టోరీ ఇక్కడ అంతా.